రీబాండెడ్ అండ్ హెచ్ఆర్ కాంబినేషన్లో ఉంటుందండి, వితౌట్ లాటెక్స్. మీరు సిక్స్ ఇంచెస్ తీసుకుంటారా, లేదు హెచ్ఆర్ ప్లేస్లో మీరు హెచ్ఆర్ సూపర్ సాఫ్ట్ వేసుకుంటారా, హెచ్ఆర్ అండ్ సూపర్ సాఫ్ట్ కాంబినేషన్లో వేసుకుంటారని మీ చాయిసెస్ అనమాట. లాటెక్స్లో నేను సిక్స్ ఇంచెస్ అయితే చెప్తున్నాను. సిక్స్ ఇంచెస్ వచ్చేసరికి మీకు నైన్ థౌజండ్ రేంజ్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. టూ మెమరీ పిల్లోస్ కూడా ఫ్రీగా అందిస్తున్నారు. అండ్ వీటితో పాటు ప్రొటెక్టర్ యాజ్ యూజువల్గా కాంప్లిమెంటరీ గిఫ్ట్గా కూడా అందిస్తున్నారు. ఈ latex mattresses తీసుకున్న వాళ్ళందరి కోసం కూడా ట్వెల్వ్ ఇయర్స్ వారంటీ కూడా అందిస్తుంది. ఇది ఏంటంటే నార్మల్గా మీరు ఫోర్ ఇంచెస్ రీబాండెడ్ ఇట్లా టూ ఫోర్ ఇంచెస్ రీబాండెడ్ ఉండి టూ ఇంచెస్ హెచ్ఆర్ కానీ, టూ ఇంచెస్ సూపర్ సాఫ్ట్ కానీ, టూ ఇంచెస్ మనకి లాటెక్స్ చూసింటారు. ఇదైతే కనుక కొంచెం ఆర్థోకి ఎక్కువ సపోర్ట్ ఉంటుంది. బేస్మెంట్ అంతా కూడా బ్యాక్ పెయిన్కి, స్పైనల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా ఈ విధంగా హాస్టల్కి అనేది కూడా బల్క్లో సప్లై చేస్తారనమాట. జస్ట్ థర్టీన్ హండ్రెడ్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంటుంది. ఫ్యాబ్రిక్ కూడా ఇక్కడ వచ్చేసరికి మనకి ట్వెల్వ్ ఎంఎం థిక్నెస్తో టూ ఫార్టీ జిఎస్ఎంతో అయితే ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటుంది. Hi friends, so once again welcome back to our channel కొత్త సరుకు. ఈరోజు మన వ్యూయర్స్ అందరికీ డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి మ్యాట్రసెస్లో మీకు డిఫరెంట్గా వీడియో అయితే షేర్ చేస్తున్నా అండి. ఇక్కడ మీకు ప్రీమియం క్వాలిటీ మ్యాట్రసెస్ అన్నీ కూడా జస్ట్ ఫైవ్ థౌజండ్ రూపీస్కే అందిస్తున్నారు. మీకు ఫైవ్ థౌజండ్ రూపీస్ దగ్గర నుంచి up to one lakh fifty thousand sixty ఇలా మీరు కస్టమైజేషన్ చేయించుకున్న మనకి ప్యాటర్న్స్ బట్టి ప్రైస్ అనేది ఉంటుంది అనమాట. చాలా ఓల్డెస్ట్ అండ్ ట్రస్టబుల్ అండి మనకి మ్యాట్రసెస్ కంపెనీ వాళ్ళు కూడా వచ్చేసరికి దీక్షిత మ్యాట్రసెస్ అండి మనకి నేమ్ అయితే కనుక మనకి నాగోల్లో లొకేట్ అయి ఉంటుంది, మమతా నగర్ రోడ్ నెంబర్ నైన్. ఏ మ్యాట్రసెస్ అన్నా తీసుకోండి, ప్రతి మ్యాట్రసెస్ మీద మీకు టూ పిల్లోస్ ఫ్రీగా అయితే అందిస్తున్నారు. ఇంకా లాటెక్స్ కాంబినేషన్ మ్యాట్రసెస్ చూసుకుంటే కనుక ఎక్స్ట్రా ప్రొటెక్టర్ కూడా అందిస్తున్నారు. లాటెక్స్ వాటికైతే కనుక మీకు ట్వెల్వ్ ఇయర్స్ వారంటీ ఇస్తున్నారు. అండ్ వితౌట్ లాటెక్స్ అయితే మీకు సెవెన్ టు ఎయిట్ వారంటీ కూడా అయితే అందిస్తున్నారండి. నేను ఈ రోజు వీడియోలో ఇంకా మీ అందరికీ తెలిసిందే కదండి, నాకంటే మీకు కూడా బాగా ఇప్పుడు ప్రతి వీడియోస్లో చూసి మీకు కూడా బాగా ఎక్స్పీరియన్స్ అయిపోయింది. సో మ్యాట్రసెస్లో అసలు ఏ ప్యాటర్న్స్ ఉంటాయి, ఎలాంటి మనం సెలెక్ట్ చేసుకోవాలి అన్నీ కూడా మీ అందరికీ అవగాహన అయితే వచ్చేసి ఉంటుంది దాదాపు. సో నేను కూడా శాంపిల్గా అయితే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ ఏవే ప్యాటర్న్స్ ఉంటాయి అన్నీ కూడా జస్ట్ శాంపిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అడ్రస్ డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేశాను అండి. మీరు డైరెక్ట్గా ఒకసారి ఇక్కడికి విజిట్ చేసి మీ కళ్ళ ముందే ఒక గంటలో మ్యాట్రసెస్ తయారు చేయించుకుంటా అంటే అలా కూడా చేసుకోవచ్చు. లేదు ఈ వీడియో ఎక్కడి నుంచో చూస్తున్నారు అనుకుంటే మీరు వీడియో కాల్ ఆప్షన్ తీసుకొని కూడా మీకు ఎంత రేంజ్లో కావాలి, ఏ ప్యాటర్న్ కావాలి, ఎలాంటి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా అని చెప్తే కూడా అలా కూడా మీకు వీడియో కాల్లో ప్యాటర్న్ అనేది సెలెక్ట్ చేసి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మ్యాట్రసెస్ కస్టమైజేషన్ చేసి హైదరాబాద్లో ఉండే వాళ్ళకైతే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అండి. అండ్ అవుట్ ఆఫ్ హైదరాబాద్ అయితే కనుక కొంచెం ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ అనేది ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఇస్తాను. మీకు premium quality mattresses five thousand నుంచి జస్ట్ స్టార్ట్ అవుతాయి అని చెప్పాను కదా. ఇది మనకి రీబాండెడ్ అండ్ హెచ్ఆర్ కాంబినేషన్లో ఉంటుందండి, వితౌట్ లాటెక్స్.
మీరు సిక్స్ ఇంచెస్ తీసుకుంటారా, లేదు హెచ్ఆర్ ప్లేస్లో మీరు హెచ్ఆర్ సూపర్ సాఫ్ట్ వేసుకుంటారా, హెచ్ఆర్ అండ్ సూపర్ సాఫ్ట్ కాంబినేషన్లో వేసుకుంటారని మీ చాయిసెస్ అనమాట. అంటే మీకు ఇంచెస్ పెరిగే కొద్దీ కొంచెం అమౌంట్ కూడా అయితే ఎక్స్ట్రా అవుతుంది. వితౌట్ లాటెక్స్ అయితే ఈ రేంజ్లో మీకు ఫైవ్ థౌజండ్ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. అండ్ నెక్స్ట్ అయితే కనుక ఈ ప్యాటర్న్కి మీకు ఇట్లా ఫైబర్ పిల్లోస్ అండి, టూ ఫైబర్ పిల్లోస్ కూడా ఫ్రీగా అయితే అందిస్తున్నారు. అండ్ నెక్స్ట్ ఇంకా ప్యాటర్న్ చూసుకుంటే మీకు లాటెక్స్ కాంబినేషన్ అండి. లాటెక్స్లో నేను సిక్స్ ఇంచెస్ అయితే చెప్తున్నాను. సిక్స్ ఇంచెస్ వచ్చేసరికి మీకు నైన్ థౌజండ్ రేంజ్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట సిక్స్ ఇంచెస్లో. అంటే మనకి రీబాండెడ్ ఇట్లా లాటెక్స్ కాంబినేషన్లో సిక్స్ ఇంచెస్లో నైన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో మీరు ఎయిట్ ఇంచెస్ ప్యాటర్న్ తీసుకుంటే కనుక మీకు లెవెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. అంటే కొంతమంది two plus two plus two plus two అట్లా తీసుకుంటారు, కొంతమంది ఏంటంటే four plus two plus two ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి కాబట్టి మీకు ప్రైజెస్ రేంజ్ కూడా జస్ట్ చెప్పేసాను. సిక్స్ ఇంచెస్ అయితే నైన్ థౌజండ్ అండ్ అలాగే మీకు ఎయిట్ ఇంచెస్ అయితే లెవెన్ థౌసండ్ రేంజ్ నుంచి లాటెక్స్లో అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ లాటెక్స్ మీరు మ్యాట్రసెస్ తీసుకున్న వాళ్ళకి సిక్స్ ఇంచెస్ కానీ ఎయిట్ ఇంచెస్ కానీ ఇట్లా మీకు టూ పిల్లోస్ అండి, మెమరీ పిల్లోస్ అనమాట. టూ మెమరీ పిల్లోస్ కూడా ఫ్రీగా అందిస్తున్నారు. అండ్ వీటితో పాటు ప్రొటెక్టర్ యాజ్ యూజువల్గా కాంప్లిమెంటరీ గిఫ్ట్గా కూడా అందిస్తున్నారు. ఈ latex mattress తీసుకున్న వాళ్ళందరి కోసం కూడా ట్వెల్వ్ ఇయర్స్ వారంటీ కూడా అందిస్తున్నారండి. ఇక్కడ ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఒక ప్యాటర్న్ అనేది రెడీగా ఉందండి, ఎయిట్ ఇంచెస్లో అనమాట. ఒక కస్టమర్ అయితే కస్టమైజేషన్ చేయించుకుంటున్నారు. ఇదేంటంటే నార్మల్గా మీరు ఫోర్ ఇంచెస్ రీబాండెడ్ ఇట్లా టూ ఫోర్ ఇంచెస్ రీబాండెడ్ ఉండి టూ ఇంచెస్ హెచ్ఆర్ కానీ టూ ఇంచెస్ సూపర్ సాఫ్ట్ కానీ టూ ఇంచెస్ మనకి లాటెక్స్ చూసింటారు. లేదు ఇంకా కంప్లీట్గా లగ్జరీ కావాలి అనుకుంటే four inches rebonded four inches latex ఈ కాంబినేషన్ కూడా చూసింటారు. కానీ ఈ కస్టమర్ వచ్చేసరికి డిఫరెంట్ ప్యాటర్న్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. సిక్స్ ఇంచెస్ కంప్లీట్గా రీబాండెడ్ వస్తుంది, టూ ఇంచెస్ అయితే థాయిలాండ్ సెవెన్ జోన్ లాటెక్స్ అండి. అండ్ ఇదైతే కనుక కొంచెం ఆర్థోకి ఎక్కువ సపోర్ట్ ఉంటుంది, బేస్మెంట్ అంతా కూడా బ్యాక్ పెయిన్కి స్పైనల్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కూడా ఈ ప్యాటర్న్ అనేది మంచిగా యూస్ఫుల్ అయితే అవుతుంది. అండ్ వీటితో పాటు కూడా మీకు ఈ విధంగా two pillows one water proof protector అయితే ఫ్రీగా ఇస్తున్నారు. ఇంకా మీకు ఏంటంటే ఇప్పుడు ఎగ్జాక్ట్గా నేను శాంపిల్గా ప్రైజెస్ అన్ని చెప్తున్నా అండి. మీకు డీటెయిలింగ్గా ప్రైజెస్ ఎన్ని ఇంచెస్లో ఏ ప్యాటర్న్ ప్రైస్ డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటే ఒకసారి మీకు డిస్ప్లేలో స్క్రోల్ అవుతుంది కదా నెంబర్స్, దీక్షిత మనకి మ్యాట్రసెస్ వాళ్ళది, ఆ నెంబర్కి ఒకసారి మీరు వాట్సాప్లో కూడా మెసేజ్ చేసి డీటెయిల్స్ అని తెలుసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వీళ్ళు హాస్టల్స్కి కూడా బల్క్ ఆఫ్ క్వాంటిటీలో చాలా ఇయర్స్ నుంచి కూడా మనకి మ్యాట్రసెస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారనమాట. మీకు హాస్టల్స్కి కూడా చూసుకుంటే జస్ట్ థర్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతుందండి బల్క్ క్వాంటిటీలో, కానీ తీసుకోవాల్సింది ఉంటుంది. Single two pieces five pieces అట్లా ఇవ్వరు. సో ఈ విధంగా హాస్టల్ది బెడ్ అండి, ఈ విధంగా హాస్టల్కి అనేది కూడా బల్క్లో సప్లై చేస్తారనమాట. జస్ట్ థర్టీన్ హండ్రెడ్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంటుంది. ఎవరికన్నా మీకు హాస్టల్స్ కానీ హాస్పిటల్స్ కానీ హోటల్స్ కానీ ఉంటుంది కదా, మీరు ఏదైనా బల్క్లో ఆర్డర్ ఇవ్వాలి అంటే కూడా ఆర్డర్ ఇవ్వచ్చు అనమాట.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇక్కడైతే మ్యాట్రసెస్లో ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్యాటర్న్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటుందండి. అండ్ మనకి ఇక్కడ మెటీరియల్ కూడా చూడొచ్చు, రా మెటీరియల్ కూడా మనకి ఈ విధంగా రీబాండెడ్ కానీ, హెచ్ఆర్ కానీ, మెమరీ ఫోమ్ కానీ, సూపర్ సాఫ్ట్ కాంబినేషన్, ఇట్లా అన్ని రకాలు కూడా మనకి మెటీరియల్ కూడా ఉంటుంది. సో ఇంకా మ్యాట్రసెస్ స్టిచ్చింగ్ అనేది అందరికీ తెలిసిందే కదండి. ఏముంది, మనకి ప్యాటర్న్ ప్యాటర్న్ రీబాండెడ్ మీద ఇట్లా ప్యాటర్న్ వాళ్ళు ఏదైతే సెలెక్ట్ చేసుకున్నారో ఆ ప్యాటర్న్ గ్లూయింగ్ చేసేసి దాని మీద నెక్స్ట్ ఫైనల్ ప్రాసెస్ వచ్చేసరికి ఫ్యాబ్రిక్కి. మనకి మెయిన్ కావాల్సింది ఫ్యాబ్రిక్కే కాబట్టి నేను స్టిచ్చింగ్ ప్రాసెస్ అనేది చూపించట్లేదు. ఎలా స్టిచ్చింగ్ చేస్తారో ఆల్రెడీ మీ అందరికీ ఐడియా ఉంది కాబట్టి. ఫ్యాబ్రిక్ కూడా ఇక్కడ వచ్చేసరికి మనకి ట్వెల్వ్ ఎంఎం థిక్నెస్తో టూ ఫార్టీ జిఎస్ఎంతో అయితే ఉంటుంది అనమాట. ఫ్యాబ్రిక్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటుంది, ఇట్లా ఉంటుంది. అండ్ మనకి డార్క్ అని లైట్ అని కలర్ కాంబినేషన్స్ ఇక్కడ చూడొచ్చు. ఎక్స్క్లూజివ్గా మనకి వైట్లో కావాలి అన్నా కూడా ఇదిగో ఈ విధంగా కలర్ ఆప్షన్స్ కూడా ఉంటుంది. మీరు ఇట్లా కలర్స్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు మీకు నచ్చినవి కూడా. సో మీకు ఎవరికన్నా విడిగా చాలా మంది పిల్లోస్ అడుగుతుంటారు, మాకు పిల్లోస్ కూడా ఇస్తారు అంటే ఎక్స్ట్రా పిల్లోస్, వీళ్ళు ఇచ్చే టూ పిల్లోస్ కాకుండా ఇంకా ఎక్స్ట్రా పిల్లోస్ మాకు కావాలి ఇట్లా ప్రొవైడ్ చేస్తారా మేము కొనుక్కుంటాం అనుకునే వాళ్ళకి ఇదిగో మీకు ఏ పిల్లోస్ కావాలన్నా ఇట్లా మనకి మెమొరీ పిల్లోస్ కావాలి, లేదు కంప్లీట్గా లాటెక్స్ పిల్లోస్ కావాలి, ఫైబర్ పిల్లోస్ కావాలి, ఎలాంటి పిల్లోస్ అయినా కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి. మీరు ఎక్స్ట్రా కావాలంటే కూడా తీసుకోవచ్చండి. అండ్ మీకు ఇంకా నేను ఏంటంటే ఎప్పుడు రెగ్యులర్గా చెప్పేసి చెప్పేసి మీకు బోర్ కొట్టేసి ఉంటుంది, నాకు బోర్ కొట్టేసి ఉంటుంది. జస్ట్ శాంపిల్స్గా వీళ్ళ దగ్గర అసలు మనకి కావాల్సింది ఏంటండి, క్వాలిటీ గురించి ఆల్రెడీ తెలిసిపోయింది మీ అందరికీ, ప్రైస్ రేంజ్ తెలుసుకోవాలి. ప్రైస్ రేంజ్ గురించి నేను ఆల్రెడీ చెప్పేశాను. నార్మల్గా మీకు ప్రీమియం క్వాలిటీ అయితే జస్ట్ ఫైవ్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుంది. సిక్స్ ఇంచెస్లో లాటెక్స్ అయితే కనుక మీకు నైన్ థౌజండ్ రేంజ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎయిట్ ఇంచెస్లో మీకు నెక్స్ట్ వచ్చేసరికి లాటెక్స్లో ప్రైస్ రేంజ్ చూసుకుంటే లెవెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అవుతుందండి. మీకు వితౌట్ లాటెక్స్ అయితే కనుక వారంటీ వచ్చేసరికి సెవెన్ టు ఎయిట్ ఇయర్స్ అందిస్తున్నారు. లాటెక్స్ అయితే కనుక మీకు ten to twelve years warranty ఇస్తున్నారు. అండ్ మీకు వితౌట్ లాటెక్స్ తీసుకున్న వాళ్ళకి నార్మల్గా two fibre pillows free, and latex కాంబినేషన్లో తీసుకున్న వాళ్ళకి మెమరీ పిల్లోస్ అండ్ అలాగే one water proof protector free. హైదరాబాద్లో ఉండే వాళ్ళకి ఎక్కడికైనా సరే డోర్ డెలివరీ అనేది ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. అవుట్ ఆఫ్ హైదరాబాద్లో ఉండే వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ ఉంటుందండి. కాకపోతే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అనేవి మీరే పే చేసి ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ కార్గోకి అయితే వీళ్ళు వేసేస్తారు. అక్కడ నుంచి మీరు తీసుకునేటప్పుడు మాత్రం పే చేసి తీసుకోవాల్సింది ఉంటుంది. మీకు ఇంకన్నా మ్యాట్రసెస్ ప్రైసెస్ గురించి కానీ క్వాలిటీ గురించి ప్యాటర్న్స్ గురించి మీరు ఒకసారి రాలేము విజిట్ చేయలేము అనుకుంటే డిస్ప్లేలో ఉన్న నెంబర్స్కి ఒక్కసారి వాట్సాప్ ద్వారా మీరు కాంటాక్ట్ చేసి మీకు నచ్చిన ప్యాటర్న్ అనేది కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలోనే అయితే అందిస్తున్నారండి. సో ఈ వీడియో నచ్చితే కూడా అందరికీ కూడా షేర్ చేయండి. Thank you.